Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి నరదృష్టి తగలడం కారణంగా వారి జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా ఈ రాశి వారిపై ఉన్న నరదృష్టి తొలగిపోవడానికి మీరు ఎలాంటి పరిహారాలను పాటించాలనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో నరదృష్టి బాగా తగులుతుంది. అందువల్ల ఈ రాశి వారు వారి జీవితంలో ప్రతి పనిలోనూ అపజయాన్ని పొందుతారు. అంతేకాకుండా వీరికి కలిగే ఈ నరదృష్టి కారణంగా వీరు జీవితంలో అలాగే ఉద్యోగపరంగాను వ్యాపార పరంగాను కూడా ప్రతికూల ఫలితాలు ఎదుర్కొంటారు. అంతేకాకుండా వీరు ఈ సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి వారు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ప్రతిఫలాన్ని మాత్రం పొందలేరు. అలాగే వృషభ రాశి వారు వారి మీద ఉన్న నరదృష్టిని తొలగించుకోవడానికి ప్రతిరోజు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని చదువుకోవాలి. అలాగే ప్రతిరోజు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి నామాన్ని తలుచుకోవడం ద్వారా మీ మీద ఉన్న నరదృష్టి అంతా తొలగిపోతుంది. అలాగే వృషభ రాశి వారు మీ ఇంటి దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి అందులో ఉండే దేశీయ ఆవులకు గోంగూరను కానీ లేక గడ్డిని కానీ తినిపిస్తే మీ పైన ఉన్న నరదృష్టి ఎంతో తొలగిపోయి మీరు మీ జీవితంలో మంచి ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారు మీ పైన ఉన్న నరదృష్టి పోవడానికి ఏమైనా ఎర్రటి వస్తువులను దానం చేయడం మంచిది. అలాగే మీరు పేదవారికి అన్నదానం చేయడం ద్వారా కూడా మీపై ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. అలాగే వృషభ రాశి గల విద్యార్థులపై నరదృష్టి ఎక్కువగా ఉంటే వారికి చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. అంతేకాకుండా వారికి ఎక్కువగా దెబ్బలు కూడా తగులుతాయి. అలాగే 25 సంవత్సరాల వయసులో ఉన్న ఈ రాశి గల వారికి నరదృష్టి తగిలితే మీరు లైఫ్లో తొందరగా సెటిల్ అవ్వలేరు. వారు కోరుకున్న జాబ్ రాకపోవడంతో పాటుగా అలాగే వారు చేసే ప్రతి ప్రయత్నంలోనూ అపజయాలు ఎదురవుతాయి. అలాగే 50 సంవత్సరాల వయసులో ఉన్న ఈ రాశి గల వారికి పంచమ స్థానాధిపతి బాగోలేనప్పుడు వీరికి ఆరోగ్యపరంగా సమస్యలు వస్తాయి. అంతేకాకుండా వీరికి ఉన్న ఆస్తులు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వృషభ రాశి వారు వారికి అలాగే వారి ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోవడానికి ఒక గుమ్మడికాయను ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక రాత్రి ఉంచి ఆ మరుసటి రోజు గుమ్మడికాయను తెచ్చి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవడం ద్వారా మీ ఇంటికి ఉన్న నరదృష్టి ఎంతో తొలగిపోయి మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.